Welcome to Anna Chethi Vantalu. ఈరోజు ఎగ్ ఆమ్లెట్ కోసం చూద్దాం. ఎగ్ ఆమ్లెట్కు కావాల్సినవి 2 eggs తీసుకోవాలను. ఒక గ్లాస్ తీసుకొని 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలను. అలాగే మిర్చి పౌడర్ 1 స్పూన్ వేసుకోవాలను. అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలను. ఆ తర్వాత ఎగ్స్ని ఒక్కొక్కటి పగలగొట్టి గ్లాస్లో వేసుకోవాలను. egg పగలగొట్టేటప్పుడు పైన పులుసు రాకుండా చూసుకోవాలను. ఇంకొక ఎగ్గును కూడా పగలగొట్టి గ్లాస్లో వేసుకోవాలను. 2 eggs వేసుకున్నాక బాగా స్పూన్తో కలుపుకోవాలను. మనం పగలగొట్టి వేసుకున్న గ్లాస్లో వేసుకున్న ఎగ్స్ని స్పూన్తోని కలుపుకోవాలి. ఎందుకంటే కింద సాల్టు, మిర్చి పౌడర్, మసాలా ఉంటుంది కాబట్టి బాగా కలుపుకోవాలను. కరిగే వరకు కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే కారం ముద్దలుగా ఉంటుంది కాబట్టి స్పూన్తోని బాగా కలుపుతూ ఉండాలి. మొత్తం కలిసే వరకు కలుపుకొని పక్కన పెట్టుకోవాలను.
మొత్తం కలిసే వరకు కలుపుకొని
ఆమ్లెట్ వేసుకోవాలి.
పక్కన పెట్టుకోవలెను. ఆ తర్వాత ఒక కంచుడు తీసుకొని గ్యాస్ పై స్టవ్ పైన పెట్టుకోవలెను. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక మనం కలిపిన మిశ్రమంను వేసుకోవలెను. ఆయిల్ కొంచెం సరిపడే విధంగా ఉండేటట్టు చూసుకో. ఒకవేళ తక్కువ ఉంటే సైడ్ నుంచి వెళ్ళి కొంచెం కొంచెం వేసుకోవలెను. ఎందుకంటే కింద ఆమ్లెట్ మాడుతుంది కాబట్టి మధ్యలో ఉన్న మిశ్రమంను సైడ్లకు జరుపుకోవలెను. ఎగ్ ఆమ్లెట్ మాడకుండా ఉండేటట్టు స్లిమ్లో పెట్టుకొని ఉంచుకోవలెను. కొంచెం మాడే వరకు ఉంచవలెను. ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉంటే టేస్ట్ బాగుండదు కాబట్టి కొంచెం మాడే వరకు ఉంచుకోవలెను. మెల్లగా స్పూన్తోని తీసి కింది పైన కాలింది కిందికి వేసుకొని తింపేసుకోవలెను. తింపేసుకున్నాక ఒక 1 మినిట్ ఉంచుకొని స్లిమ్లో ఉంచుకొని ఎగ్ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు.